హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే ఇదిగోండి, ఇది మా గేదె ఉంది కదా, నన్ను తప్ప మిగిలిన వాళ్ళందరినీ పొడుస్తుంది, కుమ్ముదామని చూస్తూ ఉంటది. అయితే ఎవరు వచ్చినా మా పిల్లలు, మా మనవరాలు మనవడు కూడా ఏమంటారంటే అమ్మమ్మ దీన్ని అమ్మాయి అంటారు. అయితే ఏం చేశానంటే వాళ్ళ గోల తట్టుకోలేక నిన్న బేరం పెట్టానండి. బేరం అయిపోయింది, ఇది రేపు వెళ్ళిపోతుంది. అందుకే లాస్ట్ వీడియో దీంతో చేస్తున్నాను. పాలు పిండే వీడియో మీకు చూపిస్తాను. ఈ గేదె అంటే నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే బయట వాళ్ళని ఏదో కొమ్ము ఇసురుతుందనే కానీ పాలు మాత్రం చాలా మెత్తగా వస్తాయి. నిన్న బేరానికి వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే ఇదే కావాలన్నారు. కావాలంటే చెప్పా, ఇదైతే కొమ్ము ఇసురుతుందండి, పాలు తీసేటప్పుడు మీరు చూడండి అంటే 2 నిమిషాల్లో పాలు తీయడం అయిపోయింది. వాళ్ళు షాక్, అప్పుడు అయిపోయిందని వాళ్ళైతే ఆశ్చర్యపోయారండి. అయితే ఇప్పుడైతే నేను పాలు తీసే వీడియో మీకు పెడతాను. ఉండదు కాబట్టి లాస్ట్ సారి పిండుతున్నాను, మీరు కూడా చూడండి ఎంత టైం పట్టదు ఇది. కొమ్మిసృద్దనే భయం తప్ప చాలా మెత్తగా వస్తాయి. 3 లీటర్లు పక్కా ఇస్తుంది. వీడియో తీస్తున్నాడు కదా, వీడియో అంటే ఎదురు ఎవరున్నా కానీ ఆగదు, కొమ్మిసరడానికే చూస్తుంది. ఒకవేళ వెనక నుంచి తీద్దామంటే మళ్ళీ ఇది వెనక్కి తిరుగుద్ది. అందుకని మా బాబు అయితే భయంతో ముందు నుంచే తీస్తా ఉన్నాడు. వాళ్ళు వస్తారేమని ఇప్పుడు దాకా చూసా, పిండి చూసుకుంటారని వాళ్ళు రావట్లేదు, అందుకే పిండి వేస్తున్నాను. 2 నిమిషాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు ఇది. ఏమనట్లేదు, ఆగు. నిన్ను వీడియో వైపే చూస్తుంది, మా అబ్బాయినే చూస్తుంది మా గేదైతే. ఎప్పుడు దగ్గరకు వస్తే అప్పుడు కుమ్ముదామని చూస్తుంది. కొద్దిగుంటే పాలు మొత్తం పోయాయండి. మా అబ్బాయి మీదకి వెళ్ళడానికి చూసి తెపాలంత అన్నేసింది. ఒక చేత్తో పట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు కుమ్మిద్దో ఎప్పుడు తెపాల బోర్ల పడిద్దో అని.
ఇదిగోండి మిత్రమా, నేనైతే పాలు తీసేసాను. ఇది చూడండి, మీరు చూసారు కదా ఫుల్ వీడియో, ఎంత టైం పట్టలేదు. పాలు పిండే వీడియో చూసారు కదా. ఈ గేదె అయితే ఇవాళ వెళ్ళిపోతుంది. నాకైతే కొంత బాధగానే ఉంది. అయితే మా వాడు వీడియో తీస్తుంటే నేను పాలు పిండాను కదా, అది కదులుతుండేసరికి నాకు చూడండి చెమటలు పట్టాయి. ఎందుకంటే పాల తెపాల మొత్తం తన్నేస్తుందో ఏమో అనేసి చెమటలు పట్టాయి. ఆ గేదె వెళ్ళిపోవడం వలన నాకు కొంచెం రోజు దాంతో అనుబంధం అయిపోయింది కదా, కొంచెం బాధగా ఉంది. అయితే దాన్ని ఎంత రేటుకి అమ్మానో మీరు గెస్ చేయండి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.